ఏమిట్రా ఏమిట్రా చూపు? పిచ్చి పట్టి చూస్తున్నావా? అర్థం కాక చూస్తున్నావా? నీ బిడ్డ, నీ గారాల కొడుకు, ఏకైక సుపుత్రుడు, నీకు తల కొరివి పెట్టవలసిన వాడు, నీ చేత తల కొరివి పెట్టించడానికే తీసుకొచ్చాను. రారా. నువ్వు పెద్ద మనిషివా? సంఘంలో అవినీతిని కుళ్ళును బయటపెట్టే నిజాయితీ పరుడువా? అయితే చెప్పు, చెప్పురా, వీణ్ణెందుకు చంపాను చెప్పు. తెలుసు, వీడే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడని నీకు తెలుసు. ఆ వార్త ప్రభుత్వానికి తెలియజేయకుండా నీకున్న పలుకుబడితో, డబ్బుతో న్యాయాన్ని చట్టాన్ని కొనేశావని నాకు తెలుసు. అందుకేనా ఏ న్యాయస్థానం ఇవ్వలేని తీర్పును నేనిచ్చింది.